Hare Krishna Hare Rama.
పెళ్లి కూతురికి వేసినట్లు వేయాలా దండ?
చదువుకోండి ఫస్ట్.
మీ కోడలికి వేసినట్లు వేయాలి దండ.
ఏదనుకుంటాను.
దావత్ అంటే తెలుసు కదా, ఇంకా చొక్కేస్తే మందేరు అనే మాట. నేను మా ఫ్యామిలీ, అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ, మన ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని కోరుకున్నాం మా దుర్గామాత టెంపుల్కి వచ్చి. Hello guys, back to our channel Vizag Teddy official అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy Dasara, Insta family or YouTube ఫ్యామిలీకి. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్తో, మంచి మంచి ప్రాంక్ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తా. టుడే లాగ్ ఏంటి అనుకుంటున్నారా? ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ వాళ్ళు హ్యాపీగా చేసుకునే పండుగ ఏంటంటే మన దసరా అనమాట. మన దసరా రోజున అయితే మన అందరం వెహికల్స్ అయితే క్లీన్ చేసి పూజ అయితే చేస్తాం కదా, అలాగే మా బండికి కూడా పూజ అయితే ఈ రోజు అయితే చేస్తాను. ఆల్రెడీ మా మమ్మీ మా డాడీ అయితే కాల్ చేసి ఇంటికి వచ్చేసి వెహికల్ తీసుకుని అనేసి అన్నారు. ఇంకెందుకు లేట్ చేస్తాం, వెళ్ళిపోదాం పదండి. ఫైనల్గా అయితే మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోయినాం అనమాట పూజ చేయడానికి. మా ఫ్రెండ్స్ నేను అందరం స్టార్ట్ అయిపోయాము, ఇద్దరు ముగ్గురు ఉన్నాం అనమాట మొత్తం.
స్టైల్ సికందర్ మోడల్ స్టేడియంల తత్త.
మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచిగా చేసి మీకైతే ఫన్నీ ఫన్గా చేసి మీకైతే నవ్విస్తాను అనమాట.
రెడీగా ఉండండి రా.
ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, do subscribe Vizag Teddy official అనమాట. Bye bye to all. So guys, ఫైనల్గా అయితే ఇంటికి కూడా వచ్చేసినాం అనమాట. మా మమ్మీ అయితే ఆల్రెడీ దేవుడి గదిలో అయితే పూజ చేసేసి మనకైతే రెడీ చేసి పెట్టేశారనమాట.
అమ్మా భవానీ లోకాల నేలే.
ఇదిగోండి ప్లేట్ అయితే మనం తీసుకుని వెళ్ళి పూజ చేసేయడమే. ఇంకెందుకు లేట్ చేస్తున్నాం, కిందకైతే వెళ్ళిపోదాం పదండి. చలో పదర పదర పదర.
పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా.
సో గాయస్ ఫైనల్గా అయితే బండి అయితే ఇంటికి కూడా తీసుకొని వచ్చేసి వాష్ అయితే చిన్నది లైట్గా వాటర్ అయితే వేస్తున్నాం అనమాట.
Hare Krishna Hare Rama.
So guys final అయితే పూజ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట. అందరూ వేస్తారు బ్లడ్, మనం వేస్తున్నాం ఎల్లో పసుపు.
So guys tyres కూడా వేస్తున్నాం అనమాట. మనం వీడియోగ్రాఫర్ ఎవరు అనుకుంటున్నారా? లక్కీ రాక్స్ అనమాట, నైంటీ త్రీ. మనకి ఎలా సపోర్ట్ చేస్తున్నారో వాడికి కూడా అలాగే సపోర్ట్ చేస్తారు అనుకుంటా. మీకు ఎవరికి తెలియదు కదా, మనోడు అయితే మన లవర్ బాయ్ అనమాట, బీచ్ రోడ్లో అనమాట lover boy.
I'm a lover also, fighter also.
మా మమ్మీ అయితే ఆల్రెడీ డిష్ నమ్మకాలు కట్టేస్తుంది. లడ్డు ప్రసాదం తెలుసు కదా, కేవలం యాభై రూపాయలు మాత్రమే. ఎలా వేసేస్తావు? ఇలా వేయాలా బండికి? అలాగా పెళ్లి కూతురికి వేసినట్లు వేయాలా దండ?
చదువుకోండి ఫస్ట్.
మీ కోడలికి వేసినట్లు వేయాలి దండ.
ఏదనుకుంటే అలాగే. దండ ఒకరికి అయిపోతే పది మందికి వేస్తావా?
పది మందికి కప్పితే వంద మంది కోడలను తీసుకుని వస్తాను ఇంటికి. సో గాయస్ ఫైనల్గా అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం అనమాట. మా మమ్మీకి అయితే వంద మంది కోడలను అయితే తీసుకుని వస్తానని చెప్పేసిన ఆల్రెడీ.
గల్లీ చుట్టూ అత్తరే జల్లినట్టు మస్తుగా నవ్విండంటే
ఏం చెల్లి ఆరతి బళ్ళు వెలిగించారా లేకపోతే ఇంటిని వెలిగించారా తెలియట్లేదు.
ఆడికి ఆడి పిల్లకి ఇచ్చేయి.
ఫైనల్ ఆరతి అయితే వెలిగిస్తున్నాం అనమాట. మంత్రాలు ఏమి ఉండవా? మంత్రాలు మాట్లాడి. గాయస్ ఫైనల్ అయితే ఆరతి కూడా ఇస్తున్నాం అనమాట బండికి. ఫైనల్గా దుర్గమ్మ తల్లికి కూడా వేస్తున్నాం ఆరతి. లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా దుర్గమ్మ తల్లికి. ఏమీ అవ్వకుండా హ్యాపీగా జర్నీ అన్ని బాగా జరగాలని కోరుకుంటున్నా గాయస్.
అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా.
ప్రసాదం పెట్టవా?
ప్రసాదం ఎందుకు పెట్టాను?
లడ్డు పాకమా ఇది? ఇంకేం చేయాలి ఫైనల్?
అయిపోయింది. ఇంకేం ఆ, మరి ఏం చేస్తావు?
అప్పుడే ఎలాగైనా పూజ
అదేటో
రెండు మూడు గంటలు అవుదా పూజ?
పూజ ఇంకా రెండు గంటలు ఎందుకు? ఒకసారి ఏదన్నా సరే అయిపోయింది కదా.
ఆహా, ప్రసాదం అప్పుడే పెట్టేసాం అనమాట.
ఇంకా
మిగిలిపోయింది అయితే ప్రసాదం అయితే తీసుకుని వెళ్ళిపోతున్నారు ఇంట్లో తినడానికి. మహేష్ అయితే మనకైతే పూజలు అయితే చేస్తున్నారు ఆటో గాయస్ అయితే. మీ అందరికీ తెలిసింది ఆటో గాయస్ కి ఈ దసరాకి అయితే గట్టిగా ఉంటది దావత్తు. మీ అందరికీ తెలిసిందే కదా గట్టిగా ఉంటది దావత్. దావత్ అంటే తెలుసు కదా, ఇంకా చొక్కేస్తే వందేరు అనే మాట వస్తుంది, ఇంకా దానికన్నా ఎక్కువ రాదనమాట.
చిందైరా
ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోయిన తర్వాత అయితే మేమైతే అలా బీచ్ రోడ్కి అయితే వచ్చామన్నమాట. మన ఆర్కే బీచ్ అయితే దేనికి అనుకుంటున్నారా, మన ఆర్కే బీచ్ లో సబ్మెరైన్ దగ్గర అయితే దుర్గాదేవి ఫెస్టివల్ అయితే జరుగుతుంది అనమాట. దుర్గాదేవి బొమ్మ అయితే పెట్టారన్నమాట. ఆ బొమ్మకైతే అయితే విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా సంవత్సరాల నుంచి అయితే అక్కడ పెడుతున్నారు అనమాట. ప్రతి సంవత్సరం అక్కడికే వెళ్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా అక్కడికే వెళ్తున్నాం. చూసేసండి మన వైజాగ్ క్లైమేట్ అయితే చాలా బాగుంది అనమాట. ఈ రోజు అయితే మార్నింగ్ అయితే వర్షం పడి ఇప్పుడైతే వర్షం అయితే తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు టైం వచ్చి యాక్చువల్గా అయితే టైం వచ్చి పన్నెండు అవుతుంది అనమాట. చూసేసండి క్లైమేట్ కూడా చాలా బాగుంది. మన దుర్గామాత టెంపుల్ అయితే కట్టారండి. ఇప్పుడైతే దుర్గామాత సో గాయస్ ఏంటనుకున్నారు అనుకున్నారా, నేను మా ఫ్యామిలీ అలాగే మన యూట్యూబ్ ఫ్యామిలీ మన ఇన్స్టాగ్రామ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలని కోరుకున్నాం మా దుర్గామాత దగ్గరికి వచ్చి. ఇలానే మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్తో మంచి మంచి ప్రాంక్ వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తా. Do subscribe Vizag Teddy official అనమాట. Thank you for supporting Insta family or YouTube family. ఫైనల్గా అయితే మన వెహికల్ పూజ అయిపోయింది, అలాగే మన అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడు దాకా నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you thank you so much. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, do subscribe Vizag Teddy official అనమాట. మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తా. Bye bye to all YouTube and Insta family.
எதுவும் வேணாமே வேணாமே.